నమస్తే ఫ్రెండ్స్, మన ఈ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు దివ్యాంగులకి వాళ్ళ బ్యాక్లాగ్ పోస్టులకు సంబంధించి మంచి వార్త చెప్పింది. ఇంతకీ ఆ వార్త ఏంటి? దివ్యాంగులకు సంబంధించిన బ్యాక్లాగ్ పోస్టులు ఏంటి? అసలు ఇవన్నీ కూడా నేను మీతో పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. మీరు చేసే ఈ కామెంటు లైక్ పది మందికి వెళ్ళిపోతాయి, అందరికీ తెలుస్తాయి. నమస్తే ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నా, ఈ వార్తల్లో ఫేక్ అంటూ ఉండదు, మన ఛానల్లో ఫేక్ ఉండదు. న్యూస్లో వచ్చినాయి, న్యూస్ పేపర్లో వచ్చినాయి మాత్రమే మీకు చెబుతాను. నమస్తే ఫ్రెండ్స్, మన ఏపీ గవర్నమెంటు చాలా జాబులు తీసింది. అందులో రిజర్వేషన్ ప్రకారం ఉంటాయి, అందులో దివ్యాంగులు కూడా రిజర్వేషన్ ఉండిద్ది. ఆ పోస్టులన్నీ ఆ కేటగిరీకి సంబంధించి, దివ్యాంగుల కేటగిరీకి సంబంధించి దివ్యాంగులు లేకపోవడం వల్ల కొన్ని అలా మిగిలిపోయినాయి. వాటిల్ని వాటికి అప్లై చేసుకోమని మన ఏపీ గవర్నమెంటు రెండు వేల ఇరవై ఐదు మార్చి ఒకటి వరకు కూడా డేట్ ఇచ్చింది. కొంతమంది అప్లై చేసుకున్నారు, కొంతమంది అప్లై చేసుకోలేదు, కొంతమందికి ఆ క్వాలిఫికేషన్ లేక ఆగిపోయారు. మళ్ళీ ఒక అవకాశం కల్పించింది, రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి వరకు కూడా దివ్యాంగులకు సంబంధించిన బ్యాక్లాగ్ పోస్టులకి మన దివ్యాంగులు అప్లై చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్. సార్, స్టేట్ వైడ్గా వచ్చిందా ఈ జీవో? ఎస్. అయితే జిల్లాల వారీగా కూడా డిక్లేర్ చేస్తారంట రేపు ఎల్లుండి రెండు మూడు రోజుల్లో. ఎందుకంటే స్టేట్ ఇచ్చింది కాబట్టి జిల్లాల వారికి కూడా ఎక్కడెక్కడ ఏమేమి పోస్టులు ఉన్నాయో అన్ని క్లారిటీగా చెబుతారు. రెండు, ఇంకోటి ఏంటంటే సార్, ఇప్పుడు దివ్యాంగులు అంటే ఎవరైనా అప్లై చేసుకోవచ్చా? ఎవరైనా చేసుకోవచ్చు. O C, B C, S C, S T, Muslims ఏ తేడా లేదు, ప్రతి దివ్యాంగులు అప్లై చేసుకోవచ్చు. సార్, ఇందులో కూడా దివ్యాంగులు ఎస్సీ, బీసీలు, ఓసీలు వాళ్ళ రిజర్వేషన్ వాళ్ళకు ఉంటాయా? ఉంటాయి. సార్, మరి వీళ్ళకి ఏజ్ లిమిట్ ఎంత ఉండిద్ది? యాభై నాలుగు వరకు ఉండిద్ది. తక్కువలో తక్కువ యాభై సంవత్సరాల వరకు కూడా ఏజ్ లిమిట్ అందరు దివ్యాంగులకు ఉంటుంది, మహిళలకు కూడా ఉండిద్ది. అందరూ అప్లై చేసుకోండి. సార్, క్వాలిఫికేషన్ ఏంటి? నాకు తెలిసి సెవెంత్ క్లాస్ నుంచి inter, degree, P G, tenth, MPhil, P H D, B Tech అన్ని అన్ని క్వాలిఫికేషన్లలో బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయంట. అందుకని మీరు నేను టెన్త్ క్లాస్ వేలే, నేను ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ జాబులు ఎక్కడున్నాయి అని ఏం చూడొద్దు. మీరు వెళ్ళండి, మీ కేటగిరీలో మీరు దివ్యాంగులు కాబట్టి మీకు జాబులు వస్తాయి. సార్, మరి ఇప్పుడు ఎక్కడ అప్లై చేసుకోవాలి? మీకు త్వరలోనే రెండు మూడు రోజుల్లో నోటిఫికేషన్ వచ్చింది. ఒకవేళ అది వస్తే నేను చెబుతా. ఒకవేళ రాలేదు అనుకోండి, జిల్లా హెడ్ క్వార్టర్లు ఉంటాయి, జిల్లాకి సంబంధించి, మండలాలకు సంబంధించి, సచివాలయాలకు సంబంధించి ఒక రెండు మూడు రోజుల తర్వాత అయినా సరే దివ్యాంగులకు సంబంధించిన ఇన్ఫర్మేషను నాకేమైనా వస్తే మీకు చెబుతా, లేదా మీరే వెళ్ళి నేను చెప్పిన ఈ ప్లేసుల్లో కనుక్కుంటే వాళ్ళు చెబుతారు. నాకు తెలిసి మ్యాక్సిమం ఇది మన డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ ఎంప్లాయ్మెంట్లో ఎంప్లాయ్మెంట్కి సంబంధించి, లేదా మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీ దానికి సం మున్సిపాలిటీలో ఒక ఆఫీస్ ఉంటాయి, అక్కడ వాటికి సంబంధించిన జాబులు ఉంటాయి. అక్కడ వెళ్ళండి, కనుక్కోండి, అప్లై చేసుకోండి. ఒక లంచం కూడా ఏమి అడగరు. మా అయితే కొద్దిగా అటు ఇటు అయినా మనకు తెలియదే ఉంది, కానీ మొత్తానికి అవకాశాన్ని వదులుకోవద్దు. దివ్యాంగులకి మాత్రమే ఈ బ్యాక్లాగ్ పోస్టులు. అన్ని కులాలోళ్ళు, అన్ని మతాలోళ్ళు అందరూ అప్లై చేసుకోవచ్చు, అందరూ ఎలిజిబుల్. నమస్తే ఫ్రెండ్స్.